అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఎవరైతే విజయవాడ సిటీ ఆయుష్ హాస్పిటల్కి, కరెన్సీ నగర్కి దగ్గరగా ఉండే ప్రసాదంపాడు దగ్గర బల్లెంవారి వీధి వికాస్ పబ్లిక్ స్కూల్ దగ్గర ఒక త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. అందమైన విశాలమైన త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. ఇండిపెండెంట్గా ఉండే ఫ్లాటు, చాలా పెద్ద ఫ్లాట్ అండి. చాలా బాగుందనమాట. డాక్యుమెంట్స్ పరంగా చూసుకుంటే కనుక చిన్న ఫ్లాటు, ఫిజికల్గా చూస్తే కనుక చాలా పెద్ద ఫ్లాట్ అనమాట. ఎంట్రన్స్లో గేట్ అనేది పెట్టుకుంటే కనుక ఇండిపెండెంట్గా ఉంటుంది ఫ్లాట్ అనేది. న్యూ ఫ్లాట్ అనమాట. రెడీ టు మూవ్ ఫ్లాట్. చిన్న చిన్న రిపేర్ వర్క్స్ అయితే ఉన్నాయి. దీని లోపల సిమెంట్ ట్రాక్స్ అనేవి కూడా చేయించున్నాయండి. కబోర్డ్ వర్క్స్ అనేవి మీరు చేయించుకుంటే ఫ్లాట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే అరవై అరవై లక్షల నుంచి డెబ్బై లక్షల వరకు వాల్యూ చేస్తుంది ఈ ఫ్లాట్ అనేది. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో కేవలం యాభై లక్షల నలభై వేల ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చిందనమాట. పది లక్షలు ప్రాఫిట్గానే ఈ ప్రాపర్టీ బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చింది. తప్పకుండా ఈ ప్రాపర్టీ తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఇక్కడ చూసుకుంటే ఈ ఫ్లాట్ ఏనండి మనకి సేల్కి వచ్చింది. కింద గ్రానైట్ ఫ్లోరింగ్ అనేది ఇచ్చారనమాట. సో కాంపౌండ్ వాల్ ఉంది చుట్టూ అంతా కూడా. ఎంట్రన్స్ అనేది సింహద్వారం, టేకుడ్ సింహద్వారం అయితే ఇచ్చారు. ఇది మనకి థర్డ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట. చూస్తున్నారు కదా, ఇది రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేయించుకున్న ఫ్లాట్ అనమాట. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో యాభై లక్షల నలభై వేల ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చింది. అసలు మిస్ చేసుకోమాకండి. పంతొమ్మిది వందల ఎస్ఎఫ్టీ వస్తుంది, నూట నలభై కార్ పార్కింగ్ అనేది వస్తుంది. అరవై నాలుగు గజాలు ఇండివిజువల్ షేర్గా రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారనమాట. సో ఇక్కడ చూసుకుంటే ఇది కింద ఫ్లోరింగ్ టైల్స్ ఫ్లోరింగ్ అనేది ఇచ్చారు. సిమెంట్ ట్రాక్స్ అనేవి చేయించున్నాయి. న్యూ ఫ్లాట్ అనమాట. సిపివిసి స్లైడ్ విండోస్ కూడా ఉన్నాయన్నమాట. ఇది కిచెన్ అనమాట. పైన పిఓపి సీలింగ్ కూడా చేయించుంది. సిపివిసి స్లైడ్ విండోస్ కూడా చేయించున్నాయి. ఇది బాల్కనీ స్పేస్. సో చాలా అంటే చాలా బాగా చేయించుకున్నారు. రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ అనేది ఇచ్చారు. గోడలన్నీ కూడా వాల్ కేరింగ్ చేయించున్నాయి.